ప్రైజ్లా యేసుక్రీస్తు నామములో మా ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని గురించి అనేక విషయాల్లో మనం వింటూ ఉన్నాం. ఆయన మహోన్నతుడని, మహాగణుడని, సర్వోన్నతుడని, సర్వశక్తిమంతుడని, జీవంగల దేవుడని, ఇలా ఎన్నో మాటలు మనం వింటూ ఉన్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా దేవుడు ఒక వ్యక్తి అని నేను మీకు పరిచయం చేయాలని అనుకుంటూ ఉన్నాను. ప్రపంచంలో అనేకులు దేవుడు ఆత్మ లేదా పరమాత్మ అని నమ్ముతున్నారు. కానీ దేవుడు ఒక వ్యక్తి అని విశ్వసించటం లేదు. దేవుడు ఒక శక్తే కానీ వ్యక్తి కాదు అని వారి వాదన. బైబిల్లోని దేవుడు త్రియేక దేవుడు, ఆయన వ్యక్తిత్వం గలవాడు. ఆయన వ్యక్తిత్వాన్ని చూపే కొన్ని విషయాలు మీకు అర్థమయ్యేలా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఒకటి, నంబర్ 1, దేవునికి పేరు కలదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి ఏం కలదు? పేరు కలదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఉన్నవాడును అని దేవుడు మోషేతో చెప్పాడు నిర్గమకాండం 3:14లో. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది అని చెప్పాడు ఆది కాండంలో 4:26లో. అలాగే యెహోవా బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసును ఆది కాండం 12:8లో రాశారు. అదేవిధంగా నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించకూడదని నిర్గమకాండం 20వ అధ్యాయము 7వ వచనంలో కూడా రాయబడింది. దేవుని బిడ్డలారా గమనించండి, హెబ్రీయులు ఎక్కువగా పేరును వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి పెట్టేవాళ్ళు. అలాగే ఈ మాట ఎవరు చెప్పారంటే వాల్టర్ ఐక్రోట్ గారు రచించినటువంటి పాత నిబంధన దేవశాస్త్రంలో ఈ మాట ఆయన రాశారు. గమనించండి. దేవునికి రెండవది నేను చెప్తున్నా, రెండో పాయింట్, దేవునికి వ్యక్తిత్వ లక్షణాలు కలవు. మొదట ఏంటి? దేవునికి పేరు కలదు. రెండవది దేవునికి ఏం కలదంటే వ్యక్తిత్వ లక్షణాలు కలవు. ఎలాగా అని మనం ఆలోచన చేస్తే, తెలివి, దేవునికి సమస్తము తెలుసు అని కీర్తనాకారుడు 61:2లో రాశాడు. అలాగే పౌలు గారు కూడా కొలసి పత్రిక 2:3లో రాశాడు అని మనం అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవునికి బోధకులు అక్కర్లేదు. ఈయన ఎలాంటి వ్యక్తి అని అంటే బోధించేటువంటి వ్యక్తి. ఈయనకి బోధకులు అక్కర లేదు. ఎందుకనంటే ఆయన వ్యక్తిత్వ లక్షణాలు మనుషుల కంటే ఎంతో భిన్నమైనవి. అయితే మనం గమనిస్తే ఆయనకి ఎవరు బోధకులు అక్కర్లేదని చెప్పి ఎక్కడ రాశారన్నమాట? యెషయా గ్రంథం 40:14లో రాశారు. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, దేవుని తలంపులు మనుషుల తలంపుల కంటే ఎంతో ఉన్నతమైనవని మనం గమనించాలి.
ఇది యెషయా గ్రంథం 55లో ఆ 8-9 వచనాల్లో మనం ఆ మాటను చూస్తాం. ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి సమస్తము దేవునికి తెలుసు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఒక వ్యక్తికి దేవునికి ఆ బోధకులు అక్కర్లేదు అంటే ఆయన బోధించేవాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి యొక్క తలంపుల కంటే మరి ఈ వ్యక్తిత్వంగా పిలువబడుతున్న దేవుని యొక్క ఉన్నత తలంపులు ఎంతో ఉన్నతమైనవని మనం గుర్తించాలి. అంత మాత్రమే కాదు, ఒక మనిషిలో ఉండేటువంటి భావోద్రేకాలు దేవునిలో కూడా ఉన్నాయి. ఏంటి ఆయన అన్నటువంటి ఆ లక్షణం మనం ఆలోచన చేస్తే, దేవుడు ప్రేమ లేదా కనికరం గలవాడు అని చెప్పి నిర్గమకాండం 34:6లో మనం చూస్తున్నాం. కీర్తన 56:8లో మనం చూస్తున్నాం. మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, దేవుడు రోషం గలవాడు. ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి? భావోద్రేకము, రెండోది రోషము. రోషము భావోద్రేకాల్లో ఇదొకటి. దేవుడు రోషం గలవాడు అని మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం 34:14లో మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, దేవుడు తిరుగుబాటు విషయమై కోపించేవాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయం 37 వచనంలో ఈ మాట రాశాడు. దేవుడు ఎలాంటి వాడట? తిరుగుబాటు చేసేటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో, తిరుగుబాటు చేసే మనుషులు ఎవరైతే ఉన్నారో వారి మీద కోపించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణాల గురించి నేను మీతో మాట్లాడుతున్నానని విషయాన్ని మీరు మర్చిపోవద్దు. దేవుడు తిరుగుబాటు చేసేవారి విషయమై ఆయన కోపిస్తాడు. దేవుడు అవిధేయత చూపేవారి విషయమై ఆయన దేశాల మీద కావచ్చు, అది మనుషుల మీద కావచ్చు, ఆయన పగ తీర్చుకుంటాడని మీకా గ్రంథం 5:15లో రాశాడు. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, దేవుడు దుఃఖించును, దేవుడు సంతోషించును, దేవుడు కోపపడును. ఇవన్నీ మనం చూస్తూ వస్తున్నాం. దేవుడు దుఃఖించును సమూయేలు గ్రంథంలో మనం చూస్తున్నాం 15వ అధ్యాయం 10 వచనంలో. కాబట్టి ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి భావోద్రేకాలు మరి దేవునిలో కూడా ఉన్నట్టు మనం చూస్తాం. అంటే దేవుని నుంచి మనకు వచ్చాయి, కానీ మన వ్యక్తిత్వం వేరు, దేవుని వ్యక్తిత్వం వేరు. మన కనికరం మన ప్రేమ వేరు, దేవుని కనికరం దేవుని ప్రేమ వేరు. మన తిరుగుబాటు వేరు, దేవుని తిరుగుబాటు వేరు. మన రోషం వేరు, దేవుని రోషం వేరు. మనం చూపించేటువంటి ఈ పరిస్థితులపై, మనం కనపరిచేటువంటి ఆ మాటలపై మనం ఎక్కడో దక్కడ త్రొట్టిల్లిపోతున్నాం. కానీ దేవుని యొక్క వ్యక్తిత్వంలో ఎక్కడా లోపం లేదనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వ్యక్తిత్వము ఎంత శ్రేష్టమైందంటే ఆయన చిత్త ప్రకారము లేదా తీర్మానపు శక్తి కలిగిన వాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని చిత్తాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒక వ్యక్తికి ఏముండాలి? చిత్తం ఉండాలి. దేవుడు తన ఉద్దేశాలు నెరవేర్చును. దినవృత్తాంతముల గ్రంథము రెండో దినవృత్తాంతం 10:15లో మనం చూస్తాం. ఒక ఉద్దేశాలు నెరవేర్చాలని అనే మనిషికి ఆలోచన ఉన్నట్టే ఇది దేవునిలో నుండి కలిగింది. దేవుడు తన ఉద్దేశాలను నెరవేరుస్తున్నాడు. జగతి పునాది వేయబడక మునిపే రక్షణ గురించి ఒక ప్రణాళిక పరలోకంలో జరిగింది. ఆయన ఉద్దేశము ఈ భూమి మీద నెరవేర్చబడాలనేది ఆయన సంకల్పమైంది. కాబట్టి దేవుని చిత్తము నిరంతరము జరుగుతుంది. దేవుని చిత్తము అది నిరంతరము నిలుస్తుంది. అందుకే మనుషులు కూడా చిత్తాలను ఆశ్రయించి చిత్త ప్రకారంగా బ్రతకాలని పరితపిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు గమనించండి, దేవుని ఎవరు అంతిమంగా ఎదిరించలేరనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన తీర్మానం బలమైంది, ఆయన తీర్మానము శాశ్వతమైంది కనుక దాన్ని ఎవరు ఎదిరించలేరు. అంత మాత్రమే కాదు, ఆయన క్రియలను మనం ప్రశ్నించలేం కూడా. ఆయన ఏదైనా ఒక ప్రశ్న, ఏదైనా ఒక పని చేస్తే ఇది అలా ఉంది ఇలా ఉందని ప్రశ్నించడానికి మనకి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆయన సమస్త జ్ఞాని. ఎందుకంటే ఆయన తీర్పులు అగోచరములు, ఆయన తీర్పులు అగోచరములు. కాబట్టి ఆయన మనము ప్రశ్నించలేమనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు తనకు నచ్చినట్లు సమస్తం చేస్తాడని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే మనిషి యొక్క వ్యక్తిత్వ లక్షణాలు లేదా ఒక వ్యక్తి యొక్క లక్షణాలు అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంత మాత్రమే కాదు, ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి పేరు, ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి భావోద్రేకాలు, ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు, ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి చిత్తము అనే విషయాలు మీకు నేను తెలియజేశాను. అయితే ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగింపులోనికి వస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంబంధము, సో సంబంధాలు అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. దేవుడు మనుషులతో మాట్లాడెను అని ఆదికాండం 3:8 మనం చూస్తాం. 3 అధ్యాయం 8 నుంచి 19 వచనాల దాకా మనం చదివితే అక్కడ దేవుడు మనుషులతో మాట్లాడును అనే విషయాలు మనము గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దేవుడు తన ప్రజలతో సంబంధాన్ని కోరుకుంటాడు అని ఆదికాండం 17:7 మనం చూస్తాం. కాబట్టి దేవుడు మనుషులతో ఏం కోరుకుంటాడట? సంబంధాన్ని కోరుకుంటాడు. దేవుడు మనుషులతో తనను తాను ఎరగాలని కోరుతున్నాడు. దేవుడు మనుషులు తనను తాను ఎరగాలని కోరుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంబంధం ఎలా ఉంది అని అంటే మనుషులతో మాట్లాడుతున్నాడు, మనుషులతో సంబంధాన్ని కోరుకుంటున్నాడు, మనుషులను ఎరగాలని కోరుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు ప్రజలతో నడుచును లేదా జీవించును అనే విషయాన్ని కీర్తన 63:8 మనం చూస్తాం. 2 కొరింథీ 6:16 కూడా మనం చూస్తాం. కాబట్టి దేవుడు మనుషులతో సంబంధం కలిగి ఉన్నాడు, సృష్టితో సంబంధం కలిగి ఉన్నాడు, జీవచరాశులతో ఆయన సంబంధం కలిగి ఉన్నాడు. అన్నిటికంటే శ్రేష్టమైన వాడు మనుషుడు కనుక మనుష్యుడితో ఆయన సంబంధం కలిగి ఉన్నాడు. మనుషులతో మాట్లాడుతున్నాడు, మనుషుల యొక్క భావోద్రేకాల్లో ఆయన పాలు పంపులు పొందుతున్నాడు, మనుషుల యొక్క చిత్తాల్లో ఆయన పాలు పంపులు పొందుతున్నాడు, మనుషుల యొక్క పేర్లలో ఆయన పాలు పంపులు పొందుతున్నాడు, మనిషి యొక్క గుణాత్మ లక్షణాలు, వ్యక్తిత్వ లక్షణాల్లో ఆయన పాలు పంపులు పొందుతున్నాడు. కాబట్టి దేవుడు నేను ఒక వ్యక్తి అని మీకు నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఒక వ్యక్తి అని నమ్ముతావా? అయితే ఎవరు ఆ వ్యక్తి అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇదిగో పరమును వీడి భూమికి శరీరధారిగా దిగి వచ్చినటువంటి కృపా సత్య సంపూర్ణుడు నజరేయుడైన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన ఒక వ్యక్తి, ఆయన ఒక శక్తి, ఆయన యొక్క జీవము కలిగిన దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఒక వ్యక్తి, దేవుడు ఒక వ్యక్తి, నీవు నేను కూడా ఒక వ్యక్తిమే. అయితే ఈ వ్యక్తిత్వం ఎక్కడి నుంచి వచ్చింది? దేవునిలో నుంచి వచ్చింది, ఆయన యొక్క భావోద్రేకాల్లో నుంచి వచ్చింది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన వ్యక్తిత్వంలోనికి మనం వెళ్తే పరిశుద్ధమైన వారంగా ఉండగలుగుతాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. ఇంతవరకు మనం విన్న మాటలు క్లుప్తంగా నేను మీకు చెప్పాను, వివరణాత్మకంగా లేదు, కానీ ఎంతో కొంత మీకు అర్థమవ్వాలని నా ప్రయాస. అయితే ఇలాంటి విషయాలు అనేక విషయాలు మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక అని మరొకసారి నీకు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగు. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, మీరు ఒక వ్యక్తిని మీ బిడ్డలకు తెలియచేయటానికి నాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని బట్టి స్తుతిస్తున్నా. అయ్యా, నీ బిడ్డలు ఇక నీ గురించి అధ్యయనం చేసి తెలుసుకొని నీలో ఉన్నటువంటి ఆ గుణ లక్షణాలను నాయన తెలుసుకొని నిజంగా దేవునికి ఏ గుణ లక్షణాలు ఉన్నాయో అవి ఈరోజు మానవునికి ఉన్నాయి. అయితే మానవుని యొక్క గుణ లక్షణాలు అపవిత్రమయ్యాయి.